Hi friends, welcome to our channel. Kanakam రెచ్చిపోయింది. రుద్రాని చేసిన కుట్రకు అప్పు, కవి ఇద్దరు బలైపోయారు. ఈ క్రమంలోనే కళ్యాణ్ అప్పుల మధ్య అక్రమ సంబంధం ఉందని మీడియాలో సైతం వార్తలు వచ్చేశాయి. ఆ వార్తను కనకం, కృష్ణమూర్తి ఇద్దరు ఇంట్లో టీవీలో చూస్తారు. మరోవైపు అప్పు, కవితో పాటు కావ్య కూడా అనామిక, ధనలక్ష్మిలకు దోషులుగా హోటల్లో దొరికేస్తారు. ఈ క్రమంలోనే లేటెస్ట్ ప్రోమో కొంచెం ఆసక్తికరంగా మారింది. మరి ఇప్పుడు ఏం జరిగింది అంటే, దుగ్గిరాల వారి ఇంటిపై యుద్ధానికి నడుం బిగించేసింది కనకం. ఇప్పటికే ఎన్నోసార్లు ఆమె నోటినే కత్తిలా మార్చుకుని దుగ్గిరాల వారిని కండలు కండలుగా నరికేసిన కనకం ఈసారి కూడా చుక్కలు చూపించడానికి అడుగులు వేసింది. నిజానికి నేటి కథనంలో అప్పు, కవి ఇద్దరు హోటల్ రూమ్లో దొరికారని మీడియాలో వార్తలు చూసి బిత్తరపోయిన కనకం భర్త కృష్ణమూర్తి ముందే రెచ్చిపోతుంది. నా బిడ్డ అప్పు ఎప్పటికీ అలాంటి తప్పు చేయదు, దీని వెనుకే ఏదో ఉంది, ఎవరో ఉన్నారు అంటూ కృష్ణమూర్తి ముందు రెచ్చిపోయింది కనకం. టీవీలో వార్త నడుస్తూ ఉండగానే ఆ దుగ్గిరాల వారిని అడిగేస్తాను, కడిగేస్తాను, ఆడపిల్ల జీవితం మీద మచ్చ పడిపోయేలా చేశాడు ఆ కళ్యాణ్. అసలు కళ్యాణ్కి అదుపులో పెట్టుకోవడం వారికి చేత కాదా అంటూ రెచ్చిపోతుంది. దాంతో కృష్ణమూర్తి కనకం శాంతించమని కోరతాడు. అవతల కావ్య, స్వప్న కూడా ఆ ఇంటి కోడళ్లే. ఇప్పుడు నువ్వు చేసే గొడవ కారణంగా వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అని నచ్చ చెబుతాడు. అయినా కనకం ఆగదు, ఊరుకోదు. కావ్య, స్వప్నలతో పాటు అప్పు కూడా నా కూతురే. ఇప్పుడు దాని జీవితం మీద మచ్చపడితే చూస్తే ఎలా ఊరుకోమంటారు? జరిగిన తప్పేం తెలుసుకుని చేస్తారో తెలుసుకుని రావాలి. అన్ని నిజాలు బయట పెట్టాలి. మీరు వస్తే రండి, లేకపోతే లేదు అంటూ కనకం ఆవేశంగా దుగ్గిరాల వారి ఇంటికి బయలుదేరుతుంది. వెనుకే కృష్ణమూర్తి కూడా పరుగులు తీస్తాడు. ఇక కమ్మింగ్ అప్లో అప్పు, కవి ఇద్దరు దుగ్గిరాల వారి ఇంట్లోని హాల్లో దోషులుగా నిలబడి ఉంటారు. ధాన్యలక్ష్మి, అనామిక, ఇందిరాదేవి, అపర్ణాదేవి, రుద్రాని ఇలా అందరూ చుట్టూ ఉంటారు. ఎప్పటి నుంచి ఈ భాగోతం జరుగుతుంది? అనామిక కోపంగా కవి అప్పులను ఉద్దేశించి అల్లాడిపోతూ ఉంటుంది. కావ్య అనామిక మాటలకు స్నేహమా ఇది, ప్రేమ ఇది, లేదా ఇంకేదైనా, దీనికి అసలు ఏం పేరు పెట్టాలి అంటూ రెచ్చిపోతూ ఉంటుంది అనామిక. తన మూలంగా ఈ ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, అది తెలిసి కూడా ఇలా హోటల్ గదిలోకి వెళ్ళిందంటే ఏమనుకోవాలి అంటుంది ధాన్యలక్ష్మి. అదే అనుకోవాలి అంటూ ఎంట్రీ ఇస్తుంది కనకం. కృష్ణమూర్తి వెనకే ఉంటాడు. ఒక ఆడ ఒక మగ మధ్య కేవలం స్నేహమే ఎలా ఉంటుంది? నువ్వు అనుకున్న సంబంధమే ఉంటుంది అంటుంది కనకం కోపంగా ధాన్యలక్ష్మితో. వాళ్ళిద్దరూ ఆ గదిలో రహస్యంగా కలుసుకోవాల్సిన అవసరం ఏంటో తెలుసుకున్నావా అంటుంది అనామిక కోపంగా. ఎందుకు తెలుసుకోవాలి అంటుంది కనకం కోపంగా. ఆపండి అంటాడు రాజ్ అరుస్తూ. మరి రాజ్ ఏం తెరిపిస్తాడు? కనకం ఏం రచ్చ చేయబోతుంది? రేపటి ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. మరింత ఉత్కంఠంగా మారబోతుంది ఈ ఎపిసోడ్ అయితే. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.